ఈ కథలోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజులాగానే మరుసటి రోజు కూడా ఆ శంతన మహాముని రాజసభలోకి విచ్చేశారు. మహారాజా విక్రమాదిత్యుల వారికి జయము జయము. రండి మునివర్య, మీకోసమే ఎదురు చూస్తున్నారు. మీరు ప్రతిరోజు వచ్చి నాకెందుకని వజ్రాలతో కూడిన దానిమ్మ పండుని బహుమతిగా ఇస్తున్నారు అని విక్రమాదిత్యుల వారు అడగగా, అప్పుడు ఆ మహాముని, మహారాజా, నేను కాళీమాత పూజ చేసి ఆమె అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాను. అందులో భాగంగా వచ్చే పౌర్ణమి రోజు కాళీమాత పూజ చేసి ఆమె అనుగ్రహాన్ని పొందాలనుకుంటున్నాను. దానికి మీ సహాయం కోర వచ్చాను మహారాజా. ఈ విషయం మీరు వచ్చిన మొదటి రోజునే నాతో ప్రస్తావించి ఉంటే అప్పుడే అంగీకరించేవాడిని కదా. ఇంతకాలం కాలం వృధా చేశారు. సరే మునివర్య, వచ్చే పౌర్ణమి రోజు నేను కాళీమాత గుడి దగ్గర మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు మహారాజా, నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. పౌర్ణమి రోజు రానే వచ్చింది. శంతన మహాముని, అతని శిష్యుడు మహారాజు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో అతని శిష్యుడు, గురువుగారు, ఇప్పటికీ 99 రాజులను మీరు బలి ఇచ్చారు. ఈ 100వ రాజు అయిన విక్రమాదిత్యుల వారిని కూడా బలి ఇస్తే ఇంతటితో మీ పూజ పూర్తి అవుతుంది. అప్పుడు మీకు ఈ సమస్త సృష్టిలో ఉన్న భూత ప్రేత పిశాచ శక్తులన్నీ మీ వశం అవుతాయి అని శిష్యుడు గురువుగారితో మాట్లాడుతుండగా, ఇంతలో మహారాజుల వారు అక్కడకు వచ్చేశారు. రండి మహారాజా, మీకోసమే ఎదురు చూస్తున్నాను. మీరు నాకు ఇచ్చిన మాట ప్రకారం మీరు నాకు చేయవలసిన సహాయము.